ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం హ్రీం సూర్యాయ నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ, అలాగే మనకి ఈ జనవరి మాసంలో 13, 14, అలాగే 16, 17 ఈ 4 తేదీల్లో అంతరిక్షంలో పరిభ్రమిస్తున్నటువంటి సూర్యగ్రహ, బుధగ్రహ, కుజగ్రహ, శుక్రగ్రహాలు ఈ 4 గ్రహాలు కూడా ధనస్సు రాశిలో ఉన్నటువంటి చతుర్గ్రహ కూటమి నుంచి కర్మస్థానమైనటువంటి మకర రాశిలోకి ఈ 4 గ్రహాలు కూడా ఆ యొక్క తేదీల్లో సంచారాన్ని మొదలు పెడతాయి. అంటే ఒకే ఇంట్లో ఈ 4 గ్రహాలు చక్కగా ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలలోను, శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలలోను, అలాగే ధనిష్టా నక్షత్రము 1, 2 పాదాలలో చక్కగా కొన్ని గ్రహాలు 30 రోజులు, కొన్ని గ్రహాలు 26 రోజులు, ఇంకొక గ్రహము 43 రోజులు కూడా తమ యొక్క సంచారాన్ని కావిస్తూ ప్రతి ఒక్కరికి కూడా చైతన్యవంతమైనటువంటి సంతృప్తికరమైనటువంటి యోగాలని ప్రసాదించాలని, అంతరిక్షంలో ఆ 4 గ్రహాల యొక్క కలయిక ప్రపంచానికి, మన యొక్క భూమికి, అలాగే పంచభూతాల ద్వారా ఈ భూమిలో ఉన్నటువంటి మనతో పాటుగా జీవరాశులన్నిటికీ కూడా సమస్తము సుభిక్షంగా ఉండేలాగా కోరుకోవాలి. అందరూ కూడా ఆ సూర్యనారాయణ స్వామిని అందరము కూడా వేడుకొనాలి. మరి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఈ నెలల్లా కూడా అందరూ విష్ణుమూర్తి సహస్రనామాన్ని నిత్యము ఒక్కసారైనా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పాటించండి. ముఖ్యంగా ఆరోగ్యము, ఉద్యోగము, అట్లాగే కలహాలు, కుటుంబ సమస్యలు, ముఖ్యంగా బుద్ధి చెడుట వలన కలిగేటటువంటి విపరీతమైనటువంటి నష్టాలు, వ్యాపార అధోగతి పాలయ్యేటటువంటి పరిస్థితుల నుంచి పక్కకి నెట్టుకోవటము, అట్లాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత కోసము విష్ణు సహస్రనామం చదవండి, ఆదిత్య హృదయ స్తోత్రం చదవండి. ఇవన్నీ కూడా మనకి అన్ని రాశుల వారికి లభిస్తాయి, అన్ని నక్షత్రాల వారికి లభిస్తాయి. ఏదేమైనప్పటికీ ఈ ద్వాదశ రాశుల వారికి, ఏ ఏ రాశి వారికి ఈ 4 గ్రహాలు మకర రాశిలో చతుర్గ్రహ కూటమి వలన కలిగేటటువంటి శుభాలు ఏమిటి, ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమిటో మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ నమః. మేషరాశి. మేషరాశి వారికి ఈ జనవరి మాసంలో మకర రాశిలో రవి, కుజ, బుధ, శుక్ర ఈ నాలుగు గ్రహాలు కూడా మాసగ్రహాలు అంటారు. ఇవి నెల నెలకి కూడా రాసులు మారుతూ ఉంటాయి కాబట్టి వీటి యొక్క ప్రభావము, వీటికి కలిగినటువంటి కారకత్వాలు మేషరాశి వారికి చాలా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులను కలుగజేయాలి. లేకపోతే ఈ నాలుగు గ్రహాలకి కలిగినటువంటి సిగ్నిఫికెన్సెస్, కారకత్వాల వలన వీరికి ఎన్నో రకాలైనటువంటి ఆటంకాలు, ఇబ్బందులు, సమస్యలు కలిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మేషరాశి వారికి ఈ నెల 14వ తేదీ, 13వ తేదీ నుండి దాదాపుగా ఫిబ్రవరి 3వ వారం 24వ తేదీ వరకు కూడా, మరి అందులో ముఖ్యంగా ఫిబ్రవరి 16, 15 వరకు కూడా నాలుగు గ్రహాల యొక్క ఒత్తిడి అధికంగా ఉంటుంది. మేషరాశి వారికి ఇది అనుకూలమైన సమయంగానే మనం భావించాలి. ఎందుకంటే సూర్య భగవానుడు 10వ రాశిలో కర్మస్థానంలో ఉండటము, ఉద్యోగస్తులకి, ఉద్యోగాదుల కోసం వేటాడేటటువంటి వారికి, ఉద్యోగ పరిస్థితుల్లో సరిగ్గా అమరిక లేక ఇబ్బంది పడేటటువంటి వారు, వారికన్నా పెద్ద ఉద్యోగస్తుల వలన ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, ఎవరైతే కొత్త కొత్త ఉద్యోగాలకి ఎన్నో ప్రయత్నాలు చేసి విసిగెత్తి ఉన్నారో, అట్లాగే ఉద్యోగాలకి సంబంధించి ఎవరికైతే పెన్షన్స్ రావాలనుకుంటున్నారో వారు ఎంత చేసినా కూడా ఉద్యోగాల్లో ఎదగలేక, ప్రమోషన్స్ లేక చతికిల పడుతున్నారో వారందరికీ కూడా ఈ సూర్య భగవానుడు ఎప్పుడైతే 14వ తేదీ రోజున మకర రాశిలోకి వస్తాడో అత్యంత యోగకరమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగంలో ప్రమోషను, కర్మబద్ధమైనటువంటి జీవితము, ఆత్మశక్తి పెరగటము, ఆత్మనిగ్రహంతో స్వయం కృషితో విశేషమైనటువంటి మరి ఆ సోల్ ఆఫ్ ఎనర్జీని వారికి వారే క్రియేట్ చేసుకోవటము, నేను ఈ విధంగా బతకాలి అనేటటువంటి ప్రణాళికతో ముందుకు వెళ్ళటము జరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే రాజులతో సరిసమానమైనటువంటి మనకి పొలిటీషియన్స్ ఉంటారు. మరి ఈ పొలిటీషియన్స్లో కార్పొరేటర్స్ నుంచి పిఎం వరకు ఎవరైతే మధ్య అందరూ ఉంటారో వారందరికీ యోగకారకమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. అంటే వారికి ఉన్నటువంటి ఆలోచన శక్తి కావచ్చు, వారికి ఉన్నటువంటి వైవిధ్యకరమైనటువంటి మొండితనము, పెంకితనము, అధికారము, వారికి ఉన్నటువంటి దర్పము, అహంకారపూరితం, అంటే అహంకారం అంటే నెగిటివ్ కాదు, అహంకారపూరితమైనటువంటి శ్రద్ధ, అవతల వాడి చేత పని చేయించుకునేటటువంటి నేర్పు, ఆ ఉద్యోగంలో విశేషమైనటువంటి, అంటే ఎవరు ఏ ఉద్యోగం చేసినా ఆ ఉద్యోగంలో చాలా చాలా గొప్ప లక్షణాలతో కూడినటువంటి అధికార ప్రాప్తి కలుగుతుంది. అట్లాగే అధికారుల వలన మన్ననలు పొందుతారు, అధికారులచే కీర్తింపబడతారు, రాజ సన్మానాలు కలుగుతాయి మేషరాశి వారికి. కాబట్టి ముఖ్యంగా దీంట్లో ఈ మేషరాశికి అధిపతి అయినటువంటి కుజగ్రహము, ఈయన చాలా ఇంపార్టెన్సు. వీరు కొన్ని నెలలు బట్టి చాలా చాలా ఇబ్బందులు పడుతున్న వారికి కుజుడు తన యొక్క ఉచ్చస్థితి అయినటువంటి మకర రాశిలో అడుగుపెట్టడం వీరందరికీ ఆరోగ్యప్రదాయకం. వీరు ఏదైతే పట్టుకుంటారో దాన్ని విడవకుండా చాలా గొప్ప లక్షణాలు కలిగినటువంటి ఆ మొండి పట్టుదలతో ధైర్యము, పరాక్రమము, సాహసము, వీరికి ఉన్నటువంటి అత్యంత చేతనత్వమైనటువంటి విశేషమైనటువంటి ధైర్య సాహసాలతో కూడినటువంటి ఆత్మనిగ్రహ శక్తిని వారు ప్రదర్శించుకొని తెలివితేటలు, ఎందుకంటే అదే రాశిలో బుధుడు కూడా ఉన్నాడు, తెలివితేటలతో కూలినటువంటి మంచి ఆలోచన శక్తి, వాక్పటిమతో కూడి వారు విశేషమైనటువంటి ప్రజ్ఞ, తెలివితేటలతో కూడి ధనం వైపు పరిగెత్తేటటువంటి ఛాన్స్ కలుగుతుంది. నాకు ఈ విధంగా ఉద్యోగం చేస్తే విశేషమైనటువంటి ధనము రావాలి, లేకపోతే నాకు పెన్షన్స్ కంపల్సరీ ఈ నెలలో రావాలి, లేకపోతే గవర్నమెంట్ సహాయ సహకారాలు నాకు అందాలి, లేకపోతే నాకు ఉన్నటువంటి ఆలోచన శక్తి ఇంకా డెవలప్ చేసుకోవాలి, కొత్త కొత్త విశేషమైనటువంటి ప్రోగ్రామ్స్లో నేను ఇన్వాల్వ్ అవ్వాలి, ఇట్లా విశేషమైనటువంటి ధైర్యముతో కూడినటువంటి, పట్టుదలతో కూడినటువంటి యాటిట్యూడ్స్, యాంబిషన్స్తో కూడి వీరు చాలా ముందుకి పరిగెత్తగలిగేటటువంటి సమయము ఇక్కడ ఆసనమవుతోంది. అట్లాగే సైన్యాధ్యక్షులు, లేకపోతే సైనికాధికారులు, పోలీస్ వ్యవస్థ, సిఐడి వ్యవస్థ, అంతర్గతంగా గవర్నమెంట్తో లింక్ ఉన్నటువంటి మరి పోలీస్ వ్యవస్థలో ఎంతోమంది ఉంటారు, సిబిఐ వాళ్ళు కావచ్చు, సిఐడి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా మంచి యోగకాలం అని చెప్పుకోవాలి. వైద్య శాస్త్రంలో అయితే కదా గొప్ప గొప్ప, అంటే వైద్యశాస్త్రాన్ని అభ్యసించి వైద్యశాస్త్రంలో మాకంటూ ఒక ప్రజ్ఞా పాఠకాలు రావాలనుకున్న వాళ్ళకి, వైద్యులకి చాలా యోగకారకమైనటువంటి గుర్తింపు లభిస్తుంది. ఇది మంచి సమయంగా కూడా భావించాలి. వ్యాపారస్తులకైతే అఖండమైనటువంటి ధన సంపదలు కలుగుతున్నాయి. అయితే ఈ మేషరాశి వారికి కాస్త భార్యాభర్తలకి కొంచెం ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అంటే ఉద్యోగ వ్యవస్థలో ఇరువురి మధ్య సరైనటువంటి ఒకరికి ప్రతిభ ఉంటే ఒకరికి ఉండక ఒకరి మీద ఒకరికి ఈర్ష్య ద్వేషాలు కలిగి వారి మధ్య చిన్న అపశృతి కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి భార్యాభర్తలు కొంచెం అనుకూలంగా ఉండాలి. అట్లాగే కొంతమందికి మేషరాశి వారికి నేత్రపరమైనటువంటి ఇబ్బందులు కలగటము, ఆపరేషన్స్ జరిగి సక్సెస్ అవ్వటం అనేటటువంటిది కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఎవరైతే నరఘోష, దృష్టి దోషాలు వ్యాపారంలో కావచ్చు, వారు చేసే ఉద్యోగంలో కావచ్చు, వారి యొక్క గృహంలో కావచ్చు, లేదా వీరి ఆరోగ్యం క్షీణింపజాని క్షీణింపజేయడానికి ఎవరైతే పన్నాగాలు పన్నారో అది అన్నదమ్ములు కావచ్చు, అక్కచెల్లెలు కావచ్చు, కుటుంబ వ్యవస్థలో బంధువులు కావచ్చు, ఎవరైతే రకరకాల విన్యాసాలు చేసి ఉన్నారో అవన్నీ కూడా తొలగిపోయి మేషరాశి వారికి అత్యంతమైనటువంటి యోగ ఆరోగ్యము సంప్రాప్తిస్తుంది. కాబట్టి ధనపరంగా అయితే కనుక వీరు కనుక తెలివితేటలతో, ధైర్య ప్రజ్ఞలతో తమ యొక్క వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఎవరైతే గట్టిగా ప్రయత్నం చేస్తారో వారందరికీ అత్యంత శుభప్రదమైనటువంటి ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి కలుగుతున్నాయి. వ్యవసాయదారులకు కూడా అత్యంత యోగకరమైనటువంటి కాలము ఈ 45 రోజులు. ముఖ్యంగా వైద్యశాస్త్రము, వ్యవసాయదారులు, అట్లాగే యంత్ర సామాగ్రి తయారు చేసేవాళ్ళు, అది మిషనరీస్ అంటే పెద్ద పెద్ద పారిశ్రామిక వేత్తలకు అందించేటటువంటి మిషనరీసు, దానికి సంబంధించినటువంటి అంటే ఏదైనా గూడ్స్, మిషనరీ గూడ్స్ కానీ, లేకపోతే పత్తి వ్యాపారము కానీ, ఇనుముకి సంబంధించిన వ్యాపారము, వీటికి సంబంధించి ఏ వ్యాపారస్తులైనా సరే చేసేటటువంటి మధ్యవర్తిత్వాలన్నీ కూడా సక్సెస్ పొంది అఖండమైనటువంటి ధన సంపాదన వీరికి కలుగుతుందని చెప్పవచ్చు. గృహము, గృహయోగాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలకైతే కనుక అత్యంత యోగకరము ఈ మేషరాశి వారికి. కాబట్టి ఈ ఏదైతే గృహ కట్టడాలు గవర్నమెంట్తో ఇంటర్ రిలేట్, ఎవరైతే గవర్నమెంట్ నుంచి మాకు గృహము రావాలి, స్థలము రావాలి అని ఎప్పటి నుంచో పాకులాడుతున్నారో దానికి గవర్నమెంట్ సైన్ చేయటం, దాని ద్వారా వారికి గృహయోగం కలగటం, ఇలాంటివన్నీ కూడా విశేషమైనటువంటి లాభాలు కలుగుతున్నాయని మేషరాశి వారికి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ మేషరాశి వారు సాధ్యమైనంత వరకు కూడా ఇవన్నీ కలగాలి అంటే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణ చేయండి. మిగతా గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నా అవన్నీ అనవసరము. ఈ చతుర్గ్రహ కూటమి మేషరాశి వారికి అత్యంత సిరి సంపదల్ని, ఆరోగ్యాన్ని, ఉన్నత ఉద్యోగ పదవుల్ని, ఆ కీర్తి ప్రతిష్టల్ని, వీరికున్న తెలివితేటలతో మంచి ఆ గవర్నమెంట్ నుంచి, ఆర్గనైజేషన్స్ నుంచి కూడా మంచి యోగాలని ప్రసాదిస్తూ కీర్తి సన్మానాలు జరిగేటటువంటి అవకాశం తప్పకుండా లభిస్తుందని గమనిస్తూ నిత్యము ఆదిత్య హృదయం చదవండి, ఉద్యోగంలో అభివృద్ధిని సాధించండి. ఓం నమో నారాయణాయ నమః.